ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జయతు జయతు దేవో దేవకీనందనోయం జయతు జయతు కృష్ణో వృష్ణివంశప్రదీపః జయతు జయతు మేఘశ్యామలః కోమలాంగః జయతు జయతు పృథ్వీభారనాశో ముకుందః. పలికెటిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాధ పలుకగనేలా. జై శ్రీరామ్. ప్రియ మిత్రులారా, భాగవతం భావగర్భితం, భావనామృతం, భగవంతుని పొందడానికి సులభ సుందరమైనటువంటి పథం భాగవతం అని పెద్దలు అంటారు. సూక్ష్మంలో మోక్షం అన్నట్లు ఒక వారం రోజుల పాటు భాగవతాన్ని కనుక శ్రవణం చేస్తే వాడికి ముక్తి సాధనమవుతుంది అంటారు. పరీక్షిత్ మహారాజు ఆ రకంగా చేశాడు. అంతా కూడా కృష్ణమయమైనటువంటిది, కృష్ణ వైభవాన్ని చాటి చెప్పేటటువంటిది. రామకృష్ణాది అవతారాలని విభవావతారాలు అంటారు. రామావతారం సౌశీల్యానికి పరాకాష్ఠ అయితే శ్రీకృష్ణావతారం సౌలభ్యానికి చరమసీమ అన్నారు. తన ఔన్నత్యాన్ని ఎక్కడా ప్రకటించకుండా ఒక సాధారణమైనటువంటి మానవుడిలాగా ప్రవర్తించాడు కృష్ణ పరమాత్మ. సౌలభ్యం అలాంటిది. తన సాటి వారు అందరితో కలిసిపోయి వాళ్ళందరినీ కూడా కలిపేసుకొని వాళ్ళంతా వాళ్ళందరిలో నేను ఒకణ్ణి అనే భావన వాళ్ళకు కల్పించిన మహానుభావుడు ఆ సౌలభ్య సుందరాకారుడు శ్రీకృష్ణ పరమాత్మ అయితే, సౌశీల్యానికి ధర్మానికి ఒక ముచ్చడైనటువంటి సిగ్నేచర్ రామచంద్ర ప్రభు అవి మనం వింటున్నాం. అలాంటి రామచంద్ర ప్రభు కృష్ణ పరమాత్మ వైభవాన్ని ఎంత చెప్పుకున్నా తక్కువే. కృష్ణ పరమాత్మ చూడడానికి కనిపించడానికి ఒక రకం, ఆయనలో ఉండే దివ్యత్వం ఒక రకం. భక్తరక్షణ దీక్షాపరాయణుడైనటువంటి శ్రీమన్నారాయణుడు ఈవేళ కృష్ణావతారం ధరించి ఉన్నాడు. ద్వారకాపట్టణంలో నివసిస్తూ వైదికాలు లౌకికాలు అయినటువంటి అనేక రకాలైనటువంటి యుక్తమైన సముదాచారాల్ని సక్రమంగా నిర్వర్తిస్తూ రాజకలాపాలని నిర్వహిస్తూ ఆయన యొక్క మాయా మహత్యం బయటపడకుండా దాచుకుంటూ ప్రవర్తిస్తూ ఉన్నాడు.
ఏమీ అంటని వాడై ఉండి కూడా చూడడానికి సంసారిలాగా, కోరికలకు బానిసైన వాళ్ళలాగా భోగభాగ్యాలతో నిత్యం సంతోషిగా ఉంటూ ఉన్నాడు. సౌందర్యలక్ష్మికి మందిరమైనటువంటి దేహంతో, చిరునవ్వులు కురిసేటటువంటి ఒక చక్కని కడుగంటి చూపులతో, మాధ మాధుర్యమైనటువంటి సరస సల్లాపాలతో ఇటు పాండవులని అటు యాదవుల్ని వీళ్ళందరినీ ఆనందింపజేస్తూ కా కాలం గడుపుతూ ఉన్నాడు. ఇట్లా ఉంటే కొన్నాళ్ళకి కాలం మారుతూ ఉన్నది. కృష్ణ పరమాత్మ యొక్క రాసలీలా విలాసం మనకు తెలిసిందే. అది పౌర్ణమి, నిండు జాబిలి. ఆ పండు వెన్నెలలో విరాజిల్లేటువంటి శరత్కాల రాత్రుల్లో అందమైనటువంటి మేలిమి బంగారు స్తంభాల గల సౌధాల పై అంతస్తుల్లో ఉండే చల్లని వాటిని ఏమంటాం మార్బుల్ స్టోన్స్, చలవరాతి తెన్నెల పైన తరగనటువంటి యవనం, తరగనటువంటి తారుణ్యం, చెరగని సౌందర్యంతో ఈ భామా సహస్రంతో ఆయన క్రీడి క్రీడించాడు అని భాగవతం చెప్తూ ఉన్నది. అట్లా అందరి రూప అందరికీ కూడా తాను ఒకటిగా కనిపించేవాడు. అందగత్తెలందరికీ అన్ని రూపాలు ధరించినటువంటి నందనందనుడైనటువంటి గోవిందుడు సరికొత్తమైన ఆనందంతో ఎన్నో సంవత్సరాలు వాళ్ళతో విహరించాడు. నారీ నారీ నడుమ మురారి హరికి హరికి నడుమ వయ్యారి అన్నట్లు ఆ ఆ సుందరాంగనతోటి, ఆ గోపికలతోటి విహరించిన కృష్ణ పరమాత్మ ఇలా జరుగుతూ ఉన్నది, కాలక్షేపం అవుతూ ఉన్నది. ఒకరోజు కొంతమంది మహర్షులు ద్వారకా నగరానికి వచ్చారు. అప్పుడు కొందరు యాదవ కుమారులు వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళని చుట్టుముట్టి వాళ్ళని అవహేళనగా వాళ్ళతో మాట్లాడడం మొదలుపెట్టారు. వాళ్ళ మనసు కష్టపడింది, ఏమిరా వీరు ఇట్లా అనాగరికంగా మాట్లాడుతున్నారే, మర్యాద లేకుండా అని చెప్పి. ఈ లోకంలో మనం చూస్తూ ఉంటాం, ఎంతో మహామహానుభావులైన వాళ్ళని చూస్తే చూడటానికి పిచ్చివాళ్ళలాగా కనపడతారు, కానీ వాళ్ళల్లో దివ్యత్వం అంటూ తేజరిల్లుతూ ఉంటుంది, అది మనం గుర్తించలేము. అట్లాగే మహర్షులను చూసినటువంటి ఈ యాదవ కుమారులు వాళ్ళని ఎత్తిపొడు మాటలతోటి వ్యంగ్యంగా హేళనంతా మాట్లాడడం మొదలుపెట్టారు. అందుకు వాళ్ళ కోపం వచ్చింది. ఆ కోపంతో వాళ్ళని ఘోరంగా శపించారు. కొన్ని నెలలు గడిచాయి, కొన్ని మాసాలు గడిచాయి. దైవయోగం వల్ల దైవయోగాన్ని కూడా తప్పించలేడు. అవశ్యద్భవి ఇప్పుడు అవశ్యం అనుభోక్తవ్యమని దైవం అనేటటువంటిది ఒక నిర్ణయం చేసి పెట్టినప్పుడు ఆ ప్రకారంగా నడిచేదే కానీ దాన్ని తప్పించేవాడు ఎవడు ఉండడు. వీళ్ళకు కూడా చెడుకాలం వచ్చేసేసింది. ఆ దైవయోగం వల్ల వీళ్ళు ఏం చేశారు, తెలియకుండానే పెద్ద ఉత్సవం చేసుకుందామరా మనమంతా కలిసి అనుకుని పెద్ద పార్టీ చేసుకుందాం అంటామే మనం, ఆ రకంగా పెద్ద పార్టీ చేసుకుందామరా అనుకున్నారు. ఎంతో కుతూహలంగా వీళ్ళంతా కూడా మహా సంతోషపడిపోతూ వాళ్ళ వాళ్ళ వాహనాలు ఎక్కి ఆ జాతర కోసంగా బయలుదేరారు.
అలా పోయి పోయి ఈ యాదవులంతా ప్రభాస తీర్థానికి వెళ్ళారు. ఆ నదీ జలాల్లో చక్కగా స్నానం చేశారు. ఏ రకమైన అరమరికలు లేకుండా చక్కగా మహర్షులకి పితృదేవతలకి సంప్రదాయానుసారం శాస్త్రవిహితంగా కొన్ని తర్పణాలన్నీ విడిచిపెట్టారు. అపారమైనటువంటి భక్తిభావంతో లేగదూడలతో ముచ్చడ ముచ్చడంగా ఉండేటటువంటి ఆ గోవులని బ్రాహ్మణులకు దానం చేశారు. దక్షిణ సంభ దక్షిణ సంభావనలను కూడా సమర్పించారు. ఆ తర్వాత జింక చర్మాలు, మంచి మంచి వస్త్రాలు, రత్నకంబళ్ళు, వెండి, బంగారం ఇలాంటి ఇలాంటివన్నీ కూడా, ఏనుగులు, గుర్రాలు, రథాలు ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ గౌరవ మర్యాద తగినట్లుగా ఆ బ్రాహ్మణోత్తములు దానం చేశారు. బాగుంది. ఆ రకంగా రకరకాల పంటలతో ఉండే భూముల్ని కూడా మేము భగవంతుడికి సమర్పణ చేస్తున్నాం, కృష్ణార్పణం అనే భావంతో బ్రాహ్మణోత్తములకి విశేషమైన దాన ధర్మాలు కూడా చేశారు. ఈ రకంగా దాన ధర్మాలు చేసిన యాదవులంతా కలిసి చక్కగా తృప్తికరంగా ఇష్ట మృష్టాన్నాలని కడుపు నిండా భోజనం భోజనం చేశారు. అక్కడి నుంచి ఫుల్గా అంటే ఫుల్గా పుచ్చుకున్నాడు అంటారు. ఆ రకంగా మధురమోహనమైనటువంటి మద్యపానంతో మద్యపానం సేవించి మత్తెక్కిపోయింది వాళ్ళకి. ఇప్పుడు ఒకరిని చూసి ఒకరు హేళన చేసుకోవడం మొదలుపెట్టారు ఆ మత్తు ప్రభావం వల్ల. ఈ మధుపాన మత్తులే ఉన్నటువంటి యాదవులకి కళ్ళు ఎరుపెక్కినాయి, ఒళ్ళు తిరిగింది. వాళ్ళల్లో వాళ్ళకి ఒకటి మీద ఒకటి కోపం అంతా బయట బయట పెట్టుకొని ఒకరి నన్ను పొడుచుకుంటూ తోసుకుంటూ ఉన్నారు వీళ్ళు. ఈ వెదుళ్ళ రాళ్ల రాపిళ్ళ వల్ల ఏ రకంగా అయితే అరణ్యంలో అగ్ని పుడుతుందో ఆ రకంగా వీళ్ళంతా వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకుంటూ కొట్టుకుంటూ నాశనం అయిపోతున్నారు. ఇది అంతా కూడా ప్రభు అయినటువంటి కృష్ణ పరమాత్మ కళ్ళారా చూచాడు. జరగవలసింది జరిగే మారుతుంది, జరగక మానదు, అది ఎవరు తప్పించేది లేదు. చాతుర్యంతో ఉండే కృష్ణ పరమాత్మ తన మాయా విలాసాన్ని చూచినటువంటి పద్ధతిలో ఆయన ఏం చేశాడు, ఈ చనిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా చక్కగా ఆ పక్కనే జలజలా ప్రవహించేటటువంటి సరస్వతి నదీ తీరంలో ఆ నదీ జలాల్లో ఆ చనిపోయిన యాదవులందరూ కూడా కృష్ణ పరమాత్మ స్వయంగా యథావిధిగా ఉత్తర క్రియలు జరిపించేసేసాడు. ఇక్కడ ఏ మత్సరము లేనటువంటి మాయావైనటువంటి కృష్ణ పరమాత్మ ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసిన తర్వాత ఒక చెట్టు మొదట్లో కాసేపు కూర్చున్నాడు. తర్వాత ఉద్ధవుడిని పిలిచాడు. ఉద్ధవా, ఇట్రా, ఇక ఇక్కడ ఉండవలసిన అవసరం లేదు, నువ్వు తక్షణమే బదరీవనానికి వెళ్ళిపో, అంటే బద్రీనాథ్కి వెళ్ళిపో అని చెప్పాడు. చెప్పి ఆ ఉద్ధవుడికి ఏమీ తెలియకుండా ఉండే విధంగా తన మాయ మాయబుచ్చి ఎక్కడ ఎక్కడికో తెలియకుండా వెళ్ళిపోయినాడు.
ఇప్పుడు ఉద్ధవుడికి అర్థమైపోయింది, యాదవ వంశానికి నాశనం సంభవించింది, చెడుకాలం వచ్చింది అని గ్రహించాడు. ఆ కృష్ణ పరమాత్మ యొక్క ఆ నందనందనుని దివ్య పాదార విందాల ఎడబాటను సహించలేనటువంటి ఉద్ధవుడు ఆయన వద్దు వద్దు అని చెప్పినప్పటికీ కూడా ఆ కృష్ణ పరమాత్మ పోయినటువంటి మార్గంలో ఆయన కూడా నడుచుకుంటూ ముందుకు సాగాడు. యాదవ వంశ నాశనం ఎలా జరిగింది అనేది ఆ విధంగా చూసుకుంటూ చూసుకుంటూ ముందు పోయినటువంటి కృష్ణుడి పాద ముద్రలను బట్టి పోతూ పోతూ ఉన్నాడు. వెళ్ళంగా వెళ్ళంగా ఒక చెట్టుని ఆనుకొని నేల మీద కృష్ణ పరమాత్మ కూర్చొని ఉన్నాడు. ఆయన దేహం దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంది. ఆ సమయంలో ఆ మహానుభావుడు గోవిందా అంటే కష్టాల్ని పోగొట్టేటటువంటి వాడు ఉద్ధవుడికి ఒక దివ్యమైన పరమాత్మలాగా కనిపించాడట. నా మహానుభావుడు, నా స్వామి, నా అచ్యుతుడు, ఆ పరాత్పరుడు, ఆ నీలమేఘశ్యాముడు, ఆ చక్కని సుందర వదనారవిందుడైనటువంటి వాడు ఎట్లా కూర్చున్నాడు? ఆయన పట్టు పీతాంబరం కట్టుకొని తన ఎడమ తొడ పైన కుడి పాదాన్ని పెట్టుకున్నాడు. మనం చూస్తుంటే పడుకొని ఎడ ఎడం కాలు మీద కుడి కాలు పెడతాం కదా, ఒకటి కుడి పాదాన్ని నుంచి కూర్చొని ఉన్నాడు. మహా తేజస్సు వెలిగిపోతున్నాడు. ఇక్కడ చతుర్బాహువులతో ప్రకాశిస్తున్నాడు అంటాడు పోతన్న గారు. అంటే సాక్షాత్తు పరంధాముడు అనమాట. సాక్షాత్తు ఇప్పుడు కృష్ణుడు కాదు, కృష్ణావతారం దేంట్లోంచి వచ్చింది? మూలస్థానమైనటువంటి వైకుంఠం నుంచి వచ్చింది కాబట్టి ఆ రకంగా చతుర్భుజాలతోటి ప్రకాశిస్తూ ఉన్నాడు. అలాంటి ధీరుణ్ణి, అలాంటి సుందరాకారుణ్ణి, అలాంటి వాడు ఒక రావి చెట్టు మానుకి ఇట్లా ఆనుకొని ఆ వీరాసనంతో ఉన్నటువంటి కృష్ణుడిని చూచాడు ఈ మహానుభావుడు. నా జన్మ ధన్యమైంది అనుకున్నాడు. అప్పుడు మూడు కళ్ళు ఉన్నటువంటి త్రికంటి కూడా చూడలేనటువంటి ఆ దివ్యమైనటువంటి వెలుగు ప్రభావాన్ని ఉద్ధవుడు చూడగలిగాడు అనుకున్నాడు. అప్పుడు అన్నాడు ఆయన ఆయనాడు ఆయన మనం వచ్చిన పని అయిపోయింది, ఇక మనం మనం తిరిగి నివర్తనం చేసిన పరిస్థితి వచ్చింది అనుకున్నాడు. అప్పుడు విదురుని పిలిచాడు. విదురుడా, నా మాట విను, నీవు తక్షణం నువ్వు చేయాల్సిన పని అంటే ఒకటి ఉన్నది అని చెప్పాడు. ఆజ్ఞాపించాడు విదురుణ్ణి. ఇక్కడ ఏం జరిగింది? అలా వస్తే చిరునవ్వు నవ్వుతూ ఆయన అన్నాడు, అందరిని అన్నాడు, ఉద్ధవ ఉద్ధవా చూచావా, పూర్వజన్మలో వసుదేవుడు వసు బ్రహ్మదేవుడు చేస్తూ ఉన్న సత్రయాగంలో నువ్వు కూడా ఉన్నావు కదా, ఏ కోరికుండా ఏ కోరిక లేకుండా నన్నే నువ్వు కో కావాలి, నా పాదపద్మాల సేవే నువ్వు కావాలని కోరుకున్నావు. అందువలన ఇక నుంచి నేను ఇక మీద నీ నీ మనసులో మాత్రం నివాసం చేస్తూ ఉంటాను.
ఆత్మారాముడవైన నన్ను ఇది గ్రహించు, నన్ను ఎవరూ తెలుసుకోలేరు. నీ పూర్వజన్మలోని పుణ్య విశేషం కారణంగా నా చరణార విందాలకు ఈనాడు ఈ ఆశ్రమంలో నన్ను దర్శించగలిగావు నువ్వు. అంతేకాదు, పద్మకల్పంలో నా నాభి నా నాభీకమలంలో ఆసీనుడై ఉన్నటువంటి బ్రహ్మదేవుడికి తెలియజేసే దివ్యజ్ఞానాన్ని నీకు ఉపదేశిస్తాను. ఆ దివ్యజ్ఞానం వల్ల జనన మరణాది సంసార బంధం నివర్తింపజేసి అఖండము అనంతము అయినటువంటి ఆనందాన్ని ప్రవర్తింపజేసే నా మహత్వం నీకు అర్థమవుతుంది అన్నాడు. ఇప్పుడు ఆయన అన్ని కూడా విన్నాడు, పులకిత గాత్రుడైనాడు, ఆనంద తరంగాలు వేస్తున్నాయి. అప్పుడు అన్నాడు, పరమపురుష, నీ చరణకమల స్మరణమనే అమృతాభిషేకంతో పొంగి పరవశించినటువంటి నా మనస్సు ఎందుకయ్యా ఇంకోరు ఇంకోరు పట్ల పోతుంది, ఇంకోరు ఎందుకు కోరుకుంటుంది? అసలు నీ పుట్టకే లేనటువంటి వాడు నువ్వు, అలాంటి వాడి పులకిత గాత్రుడైనాడు, ఆనంద తరంగాలు వేస్తున్నాయి. అప్పుడు అన్నాడు, పరమపురుష, నీ చరణకమల స్మరణమనే అమృతాభిషేకంతో పొంగి పరవశించినటువంటి నా మనస్సు ఎందుకయ్యా ఇంకోరు ఇంకోరు పట్ల పోతుంది, ఇంకోరు ఎందుకు కోరుకుంటుంది? అసలు నీ పుట్టకే లేనటువంటి వాడు నువ్వు, అలాంటి వాడి ఈ పుడవ మీదను ఆవిర్భవించావు. ఈ కారణం ఏంటో మాకేం అర్థం కావట్లేదు, నువ్వే కాలస్వరూపుడివి అని చెబుతూ ఆయన ఒక మాట అన్నాడు. ఈ అనేకమైనటువంటి భామా సహస్రాల మధ్య ఎలా నువ్వు వ్యవహరిస్తున్నావో, ఎందుకు వ్యవహరిస్తున్నావో నేను ఊహించుకోలేకపోతున్నాను. చాలామంది పెద్ద పెద్ద వేదాంతులు కూడా నిన్ను సంసారివి అనుకుంటున్నారే, కానీ నువ్వు అస్ఖలిత బ్రహ్మచారివి కదా, ఏమి ఆశ్చర్యము అన్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో మనం చూద్దాం. జై శ్రీరామ్.